హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఫ్రైడే డే అండి. సో ఫ్రైడే కాబట్టి లేడీస్ అందరికీ తెలిసిన విషయమేనండి, మనకైతే పనులు చాలా ఉంటాయి ఇంట్లో. ఏ రోజైనా కొంచెం లేట్గా లేచినా కానీ ఒక ఫ్రైడే రోజు మాత్రం చాలా ఎర్లీగా అయితే లేస్తానండి. ఎందుకంటే ఇంట్లో పనులన్నీ అయిపోచేయాలి, పూజ పనులన్నీ అయిపోచేయాలి, అండ్ పిల్లల్ని స్కూల్కి పంపాలి, అండ్ ఆ వంట టైంకి కంప్లీట్ చేయాలి, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. సో ఇన్ని పనులు ఉంటాయండి. ఇన్ని పనులు ఉంటాయి కాబట్టి నేను లేట్గా లేసే సెట్ అవ్వదండి టైము. అందుకనేసి ఫ్రైడే మాత్రం కంపల్సరీ ఎర్లీగా అయితే లేస్తానండి. సో ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 6 అవుతుందండి, 6 o'clock అన్నమాట. early morning అయింది, ఇంకా పిల్లలు లేవలేదండి. అందుకనేసి నేనేం చేస్తున్నానంటే ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నానండి. పులిహోర కావాలని అడిగారండి పిల్లలు, అందుకనేసి రైస్ అయితే ఆల్రెడీ రైస్ కుక్కర్లో పెట్టేశాను. సో నా పనులన్నీ కంప్లీట్ అయ్యే వరకు రైస్ అయిపోతుందన్నమాట. అయిపోగానే ఒకరేమో ఫ్రైడ్ రైస్ అడుగుతున్నారు, ఇంకొకరేమో లెమన్ రైస్ అడుగుతున్నారండి. సో ఫ్రైడే కాబట్టి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేయనండి, కాబట్టి లెమన్ రైస్ అయితే చేద్దామని ప్లాన్ అయితే వేశాను. కాబట్టి రైస్ అయితే ఒక సైడ్ అయిపోతుంది. సో అందాక ఇల్లు అనేది మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, సో ఆ పని ఈ పని 2 టైమ్స్ ఒకే పని ఎట్ ఏ టైం చేయొచ్చు అన్నమాట. అందుకనేసి చేస్తున్నానండి. దాదాపు ఇల్లు అయితే మొత్తం ఊడ్చేసానండి. నెక్స్ట్ వచ్చేసి మనము మాప్ పెట్టే పని ఒకటి ఉందన్నమాట. చిన్న చిన్న బొమ్మలండి, ఇవన్నీ కూడా మంచిగా టైంకి అనేది మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు డస్ట్ అనేది లేకుండా ఇల్లంతా చాలా క్లీన్గా ఉంటుందన్నమాట. తొందరగా లేవడం వల్ల ఎన్ని మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఎన్ని పనులన్నా చేసుకోవచ్చు, ఎన్ని పనులు చేసినా కానీ మనకు టైం ఇంకా సేవ్ అవుతూనే ఉంటుందన్నమాట. అదే లేటుగా లేసామనుకోండి, ఎంత లేటుగా లేస్తే ఏముందంటే పనులు అనేది అంత లేట్ అయిపోతూ ఉంటుంది. ఏ ప్రాసెస్ అయినా కానీ, కుకింగ్ అయినా కానీ, ఏదైనా కానీ అంత లేట్ లేట్ ప్రాసెస్ అనేది లేట్గానే వెళ్ళిపోతుందన్నమాట. అదే మనం ఎర్లీగా లేసామనుకోండి, చకచక అనేది ఏ పనులైనా కానీ కొంచెం చకచక స్పీడ్ స్పీడ్ అనేది టైం అనేది ఇంకా చేసినా కానీ అయ్యే పనులు అప్పుడే అయిపోయాయి, నాకు టైం ఇంకా మిగిలిందే అనిపిస్తుందండి. సో ఇదైతే నిజం ఫ్రెండ్స్. దాదాపు నాకు ప్రతి ఫ్రైడే అయితే ఇదే ఉంటుందండి, హడావుడి హడావుడి లైఫ్ అన్నమాట. అందరినీ పంపాలి అంటే డే మొత్తం ప్రతి డే ఇలానే ఉంటుందండి. కాకపోతే మాత్రం ఒక ఫ్రైడే మాత్రం ఇంకొంచెం బిజీ అన్నమాట. సో పనులన్నీ అయిపోయేసరికి దాదాపు చేసేది ఒక్కదాన్నే కదండి, ఇంట్లో ముగ్గురు బాయ్సేనన్నమాట, చేసేది నేను ఒక్కదాన్నే కాబట్టి దాదాపు అన్ని పనులు అయితే చేసుకుంటానండి. ఇల్లంతా క్లీన్ చేసుకోవడం కానీ, కిచెన్ని క్లీన్ చేసుకోవడం, టైంకి పిల్లల్ని స్కూల్ బస్ అయితే టైంకి వస్తుందండి. మనము డ్రాప్ చేయడం అంటే కొంచెము అటు ఇటు అయినా కానీ నో ప్రాబ్లం, కానీ స్కూల్ బస్ అన్నమాట టైంకి వస్తుంది. సో టైంకి వస్తుంది కాబట్టి దాదాపు 5 మినిట్స్ ముందే మనం రెడీగా అయితే ఉండాలి. అందుకనేసి చూసారుగా మీ ఫ్రైడే ఎలా ఉంటుంది, మీ డే అనేది ఎలా ఉంటుంది, నాకు ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మనము అన్ని విధాలా ఒక లేడీస్ అనేది అన్ని విధాలా మెయింటైన్ చేయాలి. స్కూల్ పిల్లలు అండ్ తన ప్రొఫెషనల్ లైఫ్ అన్ని విధాలా మెయింటైన్ చేయాలంటే కొంచెం లేడీస్ కూడా కొంచెం అలసిపోతారండి, ప్రాబ్లంగానే ఉంటుంది. కానీ అన్ని విధంగా చేయగలము అంటే అది కేవలం లేడీసేనండి. లేడీస్కి మాత్రమే అది సాధ్యము. మనలాగా బాయ్స్ చేయలేరు ఫ్రెండ్స్, మనలాగా వాళ్ళు చేయలేరండి. అన్ని విధాలా అన్నీ వాళ్ళ ఒక ప్రొఫెషనల్ లైఫ్ని అయితే మెయింటైన్ చేయగలరండి, కానీ పర్సనల్ లైఫ్ని, ఇంటిని మాత్రము మనలాగా మెయింటైన్ చేయలేరండి. అందుకనేసి లేడీస్ is great అంటారండి. అందుకే మనని ఆడవాళ్ళని భూమితో పోలుస్తారు అందుకే అన్నమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది నా వీడియో నాకు ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు హాల్ అంతా క్లీన్ అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. మనము మాప్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, సో హాల్ వరకు అండ్ మన ఫ్లోర్ వరకు అయితే పని అయితే అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో పని అయితే ఉంది. సో ఇక్కడ టకటకా చేసుకొని వెళ్ళిపోయాను అనుకోండి, మళ్ళీ కిచెన్ అన్నమాట. కిచెన్ అంతా టోటల్ అయిపోయే వరకు పిల్లలైతే లేచేస్తారండి. మళ్ళీ పిల్లలు లేసాక వాళ్ళని రెడీ చేయడం, పంపించడం, సో ఈ పని అయితే ఉంటుందండి. కాబట్టి ముందైతే వాళ్ళు లేవక ముందే నేను కొంచెం ఎర్లీగా లేసి ఈ పనులు అయితే చేసుకున్నాను అనుకోండి, తర్వాత వాళ్ళతో నాకు టైం అంతా వాళ్ళతోనే సెట్ అయిపోతుంది. వాళ్ళని రెడీ చేసి పంపి వాళ్ళకి బాక్సులంతా స్నాక్స్ అంతా వాటర్ బాటిల్స్ అంతా క్లీన్ చేసి బాక్స్ అంతా ప్యాకింగ్ చేసి వాళ్ళ బుక్స్లు ఏం పెట్టుకున్నారు లేదు అంతా చూసుకొని నేను పెట్టేసరికి నాకైతే 9:30 అవుతుందండి. 9:30 అన్నమాట. 9:30కి నాకు వేరే ప్రాసెస్ అయితే నేను స్టార్ట్ చేసుకుంటాను. సో మా హస్బెండ్ కూడా 9:30కే వెళ్ళిపోతారండి. 9 నుంచి 9:30 అన్నమాట. 9 o'clock మా పిల్లలు వెళ్ళిపోతే 9:30కి మా హస్బెండ్ అయితే వెళ్ళిపోతారండి. ముగ్గురికి బాక్సులు అయితే నేను ప్యాక్ చేయాలండి ముగ్గురికి. అందుకనేసి వంట కానీ టిఫిన్స్ కానీ అంతా ఎర్లీ మార్నింగ్ అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. వంట అనేది తర్వాత ఉందనుకోండి, సో టైం అనేది కొంచెం సేఫ్ అవ్వచ్చు. కానీ నాది అంత ఎర్లీ మార్నింగేనండి. 9:30 9 o'clock కల్లా, 9 అంటే పిల్లలు వెళ్ళేది 9 o'clock కాబట్టి పిల్లలకు కూడా బాక్స్ ప్యాక్ చేయాలండి. 9 o'clock కల్లా నా టైం, నా వంట కానీ అంతా వంట అయితే కంప్లీట్ అయిపోవాలండి మ్యాక్స్. వేరే పనులు కొంచెం ఆగినా కానీ వంట మాత్రం కంప్లీట్ అయిపోవాలన్నమాట. సో చూసారు కండి, ఫ్లోర్ పని అయితే అయిపోచేసుకున్నాను. సో కిచెన్ అన్నమాట. కిచెన్లో కూడా ఇప్పుడు దాదాపు టైం వచ్చేసి 9 దాటిందండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. సో మిగతా మొత్తం మషి మషిగా ఉన్న కిచెన్ కూడా అంతా క్లీన్ చేసుకున్నానండి. చూడండి గిన్నెలు కానీ అంతా కానీ కిచెన్ కూడా చాలా క్లీన్ చేసుకున్నానండి. అందరు వెళ్ళిపోయారన్నమాట స్కూల్కి. అండ్ మా హస్బెండ్ కూడా ఆఫీస్కి జస్ట్ ఇప్పుడే వెళ్ళిపోయారండి. బెండకాయ చారు అయితే చేశాను అండ్ కాలీఫ్లవర్ కుక్కరీ చేశానండి. గిన్నెలు కూడా అంతా మంచిగా నీట్గా అంతా వాష్ చేసుకున్నాను. ఇల్లు అయితే టోటల్ క్లీన్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బెడ్ ఒకటి క్లీన్ చేసుకుంటే నెక్స్ట్ నేను స్నానం చేసే ప్రాసెస్ అనేది ఉందన్నమాట. సో పూజ చేసుకున్నాను అనుకోండి, దాదాపు కొంచెం పనులు అయితే అయిపోతాయి ఫ్రెండ్స్. తర్వాత మనం స్టిచ్చింగ్ ప్రాసెస్ కానీ, తర్వాత నా వీడియో ప్రాసెస్ కానీ అదంతా ఇక దీని తర్వాత చేసుకుంటానన్నమాట. ఇల్లంతా ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్న తర్వాత నా స్టిచ్చింగ్ పని వరకు అయితే వెళ్తానండి. నేను టిఫిన్ అనేది పూజ చేసుకొని నా టిఫిన్ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత సో ఎడిటింగ్ ప్రాసెస్ ఏమన్నా ఉందనుకోండి, ఎడిటింగ్ ప్రాసెస్ చేసి అప్లోడ్ అనేది చేసుకుంటాను. అప్లోడ్ అనేది చేసి అప్లోడ్ అయ్యేది అయ్యేంత వరకు నేను థంబ్నైల్స్ అవి రెడీ చేసుకుంటానండి. అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏముందంటే మళ్ళీ రేపటి వీడియో కోసం ఏం చేయాలి, రేపు ఏం చేసుకోవాలి అన్న ప్లాన్ అయితే వేసుకుంటానండి. సో ఇది వచ్చేసి ఫ్రైడే అన్నమాట. నేను సాటర్డే అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఫ్రైడే రోజు అయితే వీడియో చేసి పెట్టుకుంటానండి. ఏదన్నా ఉన్నా కానీ ఒక బిఫోర్ అన్నమాట. ఎప్పటికప్పుడు చేయాలంటే నాకు కొంచెం కుదరదు కదండి, స్టిచ్చింగ్ ప్రాసెస్ అంటే అంత ఈజీగా అయిపోదు. సో కాబట్టి స్టిచ్చింగ్ అంటే కనీసం నాకు 1 వీక్ అన్న టైం పట్టుద్దండి. స్టిచ్చింగ్ అంతా నేను కంప్లీట్ చేసి మీకు వీడియో పోస్ట్ చేసి నేను అదంతా చేయాలి అంటే నాకు ఖచ్చితంగా 1 వీక్ అయితే టైం పడుతుంది. కాబట్టి అప్పుడప్పుడు కొంచెం ఇలాంటి వీడియోస్ అన్నమాట, మన లేడీస్ కంటే ఉండే ప్రాబ్లమ్సే కదండి. సో మీ డే ఎలా ఉంటుంది, మీరు ఎలా చేసుకుంటారు అన్నది ఒక చిన్న అది దానికోసం అయితే నేనైతే చిన్న ఒక్కొక్క అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. మరి ఎంతసేపు స్టిచ్చింగ్ అన్నా కానీ కొంచెం నాకు కూడా కొంచెం రిస్కే కదండి, కుట్టుకోవాలి అన్నా కానీ కొంచెం బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. అంటే అలవాటైతే నో ప్రాబ్లం అండి, అలవాటైతే బ్యాక్ పెయిన్ అంతగా రాదు. స్టార్టింగ్ ఉన్న వాళ్ళకి బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది కానీ అలవాటైతే అంతగా రాదండి. కాకపోతే కొంచెం కుట్టి కుట్టి కూడా కొంచెం విసుగొస్తుంది ఇక నార్మల్ లేడీతో కుట్టాలి అంటే. సో అప్పుడప్పుడు కొంచెం ఇలా 1 డే బ్రేక్ అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. సో ఈరోజు ఫ్రైడే కాబట్టి 1 డే బ్రేక్ అయితే తీసుకున్నానండి. మళ్ళీ సాటర్డే అంటే ఈ రోజు నుంచి మళ్ళీ స్టిచ్చింగ్ అనేది ఏదో ఒకటి స్టార్ట్ చేయాలన్నమాట. సో నా వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి.
చూసారు కదండి, ఫైనల్గా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయింది. సో పిల్లలు కూడా అందరూ స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో ఎర్లీగా లేచి చేసుకోవడం వల్ల చాలా లాభాలు అయితే ఉంటాయండి. మన పని అనేది మనం తొందరగా చేసుకోవచ్చు. అండ్ అన్నీ టకటకటక అలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. టైం వేస్ట్ పని అది ఉండదు. అదే మనము మెల్లగా చేసుకుందాంలే, మెల్లగా చేద్దాంలే, మెల్లగా చేసుకుందాంలే, ఎందుకులే ఆ తొందర అనేసి మనము లేట్గానే చేసామనుకోండి, ఆ ప్రాసెస్ అంతా అలా లేట్గానే వెళ్ళిపోతుంది అన్నమాట. సో వీలుంటే మనం తొందరగా లేసేసి మనం తొందరగా చేసుకున్నాం అనుకోండి, సో మైండ్ కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. అన్ని పనులు అయితే తొందరగా అయిపోవాలి అంటే మనం లేట్గా లేసామనుకోండి, ఆ పనులన్నీ అలా లేట్గానే అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం ఎంత ఎర్లీగా లేస్తే మన పనులన్నీ అంత ఈజీగా చేసుకోవచ్చు. సో హాలిడే ఉన్నప్పుడు అంటే పడుకోవచ్చు అండి, కానీ కొంచెం మనకి ఏదైనా పని ఉంది, ఈరోజు ఇంపార్టెంట్ ఉంది అన్నప్పుడు తొందరగా లేచి తొందరగా చేసుకుంటే అంత బాగుంటుంది. అండ్ మన వర్క్ అంతా కూడా తొందరగా అయిపోతుంది. వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో బ్లౌజ్ గురించి, శారీ గురించి మీకు ఇన్ఫర్మేషన్ చూడాలనిపిస్తుంది కదా, సో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. సో ఓకేనా, ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్. నా శారీ ఎలా ఉందో నాకు ఒక కామెంట్ అయితే చేయండి.